ముందుకు రమ్మా. అదేవిధంగా గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తన వంతు సహకారం అన్ని రకాలు అందించారు. ఇక మిత్రుడు అబ్దుల్ అజీజ్ గారి సంగతి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అదేవిధంగా నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా ఈ బారాషాహి దర్గా అభివృద్ధికి సహకరిస్తూ ఉన్నారు. అందరి సహాయ సహకారాలతో ఈ స్థాయిలో ఏర్పాట్లు వచ్చాయి. కానీ పూర్తి కాల ఇంకా చేయాల్సిన దండిగా ఉన్నాయి. అందుకే పొంగూరు నారాయణ గారు, అజీజ్ గారు చొరవ తీసుకుని దాదాపు, అదేవిధంగా నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి చొరవ తీసుకుని దాదాపు 9 కోట్ల రూపాయలు ఈ దర్గాకి, ఆ యొక్క ప్రార్థనా మందిరానికి నిధులు విడుదలయ్యాయి. ఈ యొక్క రొట్టెల పండుగ పూర్తయిన వెంటనే ఆ పనులు దగ్గర నుండి ప్రారంభిస్తామని తెలియజేసుకుంటూ దర్గా కమిటీ చైర్మన్ ఖాదర్ బాషాకి, కమిటీకి, కమిటీ సభ్యులకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇది పదవి కాదు, బాధ్యత. ఈ బాధ్యత బారాషాహిదుల ఆశీర్వాదం ఉంటేనే సాధ్యమవుతుంది. ఆ బారాషాహిదుల ఆశీర్వాదంతో మీరు కమిటీ చైర్మన్గా, కమిటీగా, సభ్యులుగా వచ్చిన దానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ 10 రోజుల పాటు ఒక వాలంటీర్ లాగా ప్రతి ఆ యొక్క కమిటీ సభ్యులు, చైర్మన్ దగ్గర నుంచి కమిటీ సభ్యుల దాకా ఇప్పటికే డ్యూటీలు కూడా మీకు తెలియజేసి ఉన్నారు. దీనికి సంబంధించి మీకు సూచనలు, సలహాలు ఇచ్చేదానికి షంషుద్దీన్, షాబీర్ ఖాన్ ఇద్దరు కూడా ఉంటారు. అదేవిధంగా అజీజ్ గారు కూడా ప్రతిరోజు ఇక్కడే ఎక్కువ సమయం కేటాయిస్తారు. మధ్య మధ్యలో నారాయణ గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వస్తారు. దయచేసి పూర్తి బాధ్యత తీసుకోవాలని చెప్పని కోరుకుంటూ
ఈ అవకాశం, ఈ కమిటీలో సభ్యుడిగా పనిచేసే అవకాశం ఇచ్చిన మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మన రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారికి, మన మంత్రివర్యులు మన పొంగూరు నారాయణ గారికి, అబ్దుల్ అజీజ్ గారికి, కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి అందరికీ నేను సభాముఖంగా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మేము జనసేన పార్టీ తరఫున మా వంతు మేము దర్గా కమిటీ కార్యనిర్వాహక కమిటీ సభ్యుడిగా ఇచ్చినందుకు చాలా అందరికీ చాలా thanks. మేము జనసేన పార్టీ తరఫున మా వంతు మేము ఎంత సేవ చేయగలిగామో అంత సేవ చేస్తాము. శ్రీధర్కి మరీ మరీ thanks.